హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నాడు, తన మనసులోని మాటలు చూద్దాము. మీరు లేనందుకు చాలా డిప్రెషన్లో ఉన్నారండి, భ్రమలో బతుకుతున్నారు. చాలా అంటే మీకు చీటింగ్ చేసిన దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా లోన్లీగా ఉంటున్నారు, డిప్రెషన్లో ఉంటున్నారు. మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు అని అనుకుంటున్నారు, భయపడుతున్నారు. మీతోనే హ్యాపీ ఫ్యామిలీ ఊహించుకుంటున్నారండి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీకు స్టెబిలిటీ ఇవ్వాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి అని అనుకుంటున్నారు. తన మనసులో ఇవన్నీ ఉన్నాయి, మీ గురించి ఆలోచిస్తున్నారు, చాలా ప్యాషన్గా ఉన్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీకు లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి మీతోనే అనుకుంటున్నారు, మీతోని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని అనుకుంటున్నారు. చాలా ప్యాషన్ మీద ఉన్నారు. కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అక్కడ ఉండలేక మీ దగ్గరికి రాలేక చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. థర్డ్ పార్టీ నుంచి ఎలా మూవ్ ఆన్ అయ్యి మీ దగ్గరికి రావాలని ప్లాన్లు వేసుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్, లాంగ్ డిస్టెన్స్ అన్నా ఉండొచ్చు, లేకపోతే మీ ఇద్దరి మధ్య క్యాస్ట్ డిఫరెన్స్ అన్నా ఉండొచ్చు. ఎలా ఉన్నా సరే మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని అనుకుంటున్నారు. మీ దగ్గరికి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు, మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. పాస్ట్లో మీకు న్యాయం చేయకుండా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు మీకు జస్టిస్, మీ దగ్గరికి రావాలి, మీకు జస్టిస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, ఏదైనా దారి చూపించని దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, ప్రేయర్ చేస్తున్నారు. కళ్ళు కూడా మీరే కనిపిస్తున్నారు, ఎలా రావాలన్నట్టు అనుకుంటున్నారు అనమాట. దేవునికి ప్రేయర్ చేస్తున్నారు మీ దగ్గరికి రావడానికి. చాలా ప్యాషన్గా ఉన్నారండి. మీ దగ్గరికి ఎలాగైనా సరే రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు. రావడానికి అయితే ప్లాన్లు వేస్తున్నారు. మీ కాలర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. లైఫ్ లాంగ్ మీకు స్టెబిలిటీ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఇంకా లైఫ్ లాంగ్ మీతోనే ఉండాలి అని అయితే ఫిక్స్ అయ్యారు. మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. తన లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఉన్నాయండి, అందులో మిమ్మల్ని చూస్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మీరే తన కరెక్ట్ పర్సన్ అనుకుంటున్నారు. మీరుంటేనే తను ఫుల్ హ్యాపీగా ఉంటారన్నట్టు అనుకుంటున్నారనమాట. మీరుంటే ఇంకా అన్నీ తన లైఫ్లో ఉన్నట్టు అనమాట. మీరే తన విష్ఫుల్మెంట్ అని అనుకుంటున్నారు. మీ దగ్గరికి ఎలాగైనా సరే రావాలి అని అయితే అనుకుంటున్నారు. మీ పైన స్పైయింగ్ చేస్తున్నారు. మీ కాలర్ మెసేజ్ చేయాలి, మీరు ఏం చేస్తున్నారు, ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అన్నట్టు కూడా అనుకుంటున్నారు. మీ పైన స్పైయింగ్ చేస్తున్నారు.
ఈ సపరేషన్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఎండ్ అయిపోయి న్యూ బిగినింగ్ తీసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారండి. తన మనసులో మాటలు అయితే ఇవ్వండి. మీ గురించి అయితే రావాలనుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి మీ దగ్గర రావాలనుకుంటున్నారు. చాలా ప్యాషన్ మీద ఉన్నారు. మీకు లైఫ్ లాంగ్ ట్రావెల్, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని అయితే అనుకుంటున్నారు.